Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే శర్కరపార రెసిపీని ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చిన్నప్పుడు పిల్లలు పెద్దలు ఎక్కువగా తినే ఈ రెసిపీని ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా చక్కెరను గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ను తీసుకొని అందులో ముప్పావు కప్పు వరకు షుగర్ను వేసి బౌల్పై మూతను పెట్టి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసిన చక్కెర మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. పిండి కలపడం కోసం బౌల్ని తీసుకొని అందులో రెండు కప్పుల వరకు మైదా పిండి, ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన చక్కెర మిశ్రమాన్ని వేసి, అలాగే చిటికెడంత సాల్ట్, మనం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు గోరువెచ్చగా ఉన్న నెయ్యిని వేయండి. నెయ్యి ప్లేస్లో పావు కప్పు వరకు డాల్డానైనా తీసుకోవచ్చు. నెయ్యి వేసిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఉప్మా రవ్వను వేయండి. ఉప్మా రవ్వ కనుక కాస్త లావుగా ఉన్నట్టయితే మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసి పిండిలో వేసుకొని పిండి నెయ్యి కలిసేలా బాగా కలపండి. పిండిలో నెయ్యి పర్ఫెక్ట్గా సరిపోయింది అని తెలుసుకోవడానికి కాస్త పిండిని ప్రెస్ చేశారంటే చేతిలో ముద్దలా వచ్చేస్తుంది. ఇలా వచ్చేస్తే పిండి కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా కుదిరినట్టు. పిండి నెయ్యి చక్కెర మిశ్రమం చక్కగా కలిసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని చల్లుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకోండి. పిండిలో మనం చక్కెర పౌడర్ని వేసాం గనక చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ పిండిని బాగా కలుపుకున్న తర్వాతే మళ్ళీ కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని పిండిని కలుపుకోండి. ఇలా కలుపుకోవడం ద్వారా పిండి పర్ఫెక్ట్గా కలుస్తుంది. ఇలా కలుపుకున్న పిండి కన్సిస్టెన్సీ వీడియోలో నేను చూపించిన విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా రెడీ అయిన పిండి మిశ్రమాన్ని మూత పెట్టి అరగంట పాటు పక్కన పెట్టండి. పిండి ముప్పై నిమిషాల వరకు చక్కగా నానిన తర్వాత కలిపి పెట్టిన పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ కాస్త మందంగా ఉన్న చపాతీ ముద్దల్లా రౌండ్గా చుట్టుకొని పక్కన పెట్టండి. ఇదే విధంగా మిగిలి ఉన్న పిండి మొత్తాన్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత చపాతీని తాల్చడం కోసం పీటను తీసుకొని రెడీగా ఉన్న చపాతీ ముద్దను పొడి పిండిలో రెండు వైపులా అద్ది చపాతీలను పావు ఇంచు మందంగా ఉండేలా తాల్చుకోండి.
ఇలా రెడీ అయిన చపాతీని వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న చిప్స్లా కట్ చేసుకోండి. ఇదే విధంగా కలిపి పెట్టిన పిండినంతా చిన్న చిన్న చపాతీల్లా పావు ఇంచు మందంగా ఉండేలా ప్రిపేర్ చేసుకొని చాకుతో వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోయండి. ఆయిల్ పోసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి హీట్ చేయండి. ఈ శంకర్పారాని ఎక్కువ హీట్లో ఉన్న ఆయిల్లో ఫ్రై చేస్తే లోపల పిండి ఉడకకుండా చక్కెరపార క్రిస్పీగా ఉండదు. కాబట్టి ఆయిల్ లైట్ హీట్లో ఉండేలా చూసుకోండి. ఎంత హీట్లో అంటే మనం చేతితో టచ్ చేయగలిగేంత హీట్లో ఉంటే ఆయిల్ పర్ఫెక్ట్గా హీట్ అయినట్టు. ఇలా హీట్ అయిన ఆయిల్లోనికి మనం ముందుగానే కట్ చేసి పెట్టిన చిన్న చిన్న చిప్స్ని వేసుకొని రెండు వైపులా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఫ్రై చేయండి. చక్కెరపార రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ రాకుండా బౌల్లోకి తీసుకోండి. చక్కెరపార ఫ్రై చేసేటప్పుడు కాస్త మెత్తగా ఉన్న బౌల్లోకి తీసుకున్న తర్వాత హీట్ కొంచెం చల్లారిన తర్వాత క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. రెండవసారి కట్ చేసి పెట్టిన చిప్స్ని ఆయిల్లో వేసేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కట్ చేసి పెట్టిన చిప్స్ని ఆయిల్లో వేసి చిప్స్ వాటంతట అవే పైకి తేలిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి బౌల్లోకి తీసుకోండి. ఈ సమ్మర్లో పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు ఈజీగా టేస్టీగా చేసుకునే ఈ చక్కెరపారాని నేను చెప్పిన విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ చక్కెరపారాను మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.